హాయ్ అండి, welcome to my Candy's Garden. నా పేరు సంధ్య. నేను ఈరోజు బుద్ధుడి బొమ్మ కొనడానికి షాపింగ్కి వచ్చాను. మ్, బుద్ధుడి బొమ్మ మనకి టెర్రస్ పైన మొత్తం మడులు కట్టించడము, కలర్స్ వేసుకోవటం, ముగ్గులు వేసుకోవటం అయిపోయింది కదా. సో ఒక బుద్ధుడి బొమ్మ కొ- కొనుక్కోవాలని చాలా రోజుల నుంచి అనుకున్నాను. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంటుందని నేను షాపింగ్కి వచ్చాను. సో ఉప్పల్ నుంచి హబ్సిగూడ వెళ్ళే రూట్లో, వచ్చే రూట్లో, ఆ, పోయే రూట్లో ఇట్లాంటి రోడ్ సైడ్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ టెర్రకోటాతో చేసిన అవి మనకి స్టాచ్యూస్ దొరుకుతాయి. సో అన్నీ తిరిగి వచ్చాను, షాప్స్ అన్నీ తిరిగి వచ్చాను. కాకపోతే సరైంది నాకు దొరకలేదు. సరైందంటే మొహం చూడగానే ప్లెజెంట్గా ఉండేలాగా తీసుకుందాం అనుకున్నాను. కొన్ని ముక్కులు ఒకలాగా, కళ్ళు ఒకలాగా, ఇట్లా చెవులు సరిగ్గా లేకుండా, అట్లా కొంచెం అంటే ఫీచర్స్, ఫేస్ ఫీచర్స్ అనేవి సరిగ్గా లేకుండా ఉన్నవి చాలా అంటే చాలా చోట్ల అనిపించాయి. ఈ ఒక్క షాప్లో నాకు ఒక మీడియం సైజ్ మంచిగా దొరికింది. సో అందుకని ఈ షాప్ దగ్గరికి వచ్చాను ఫైనల్గా. చాలా పెద్దది, కొంచెం పెద్దది తీసుకుందాం అనుకున్నాను కానీ దొరకలేదు. చూసారా, ఇక్కడ వీళ్ళ దగ్గర ఇంకా ఆ, వాటితో పాటు పింగాణి కుండీలు కూడా ఉన్నాయి. కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ఏది ఎంత అని అడగటానికైతే ఇది లేదు, కానీ నేను అడిగిన కొన్ని మటుకు నాకు రీజనబులే అనిపించింది, మనం ఎగ్జిబిషన్లలో వాటిలలో కొనుక్కున్నప్పటితో పోల్చుకుంటే. ఇక్కడ ఈ బొమ్మలు ఉన్నాయి చూసారా, టెర్రకోటావి పెయింట్ చేసి ఉన్నాయి. మొత్తం మ్యూజికల్ సెట్స్ అన్నమాట. ఇవి షెల్ఫ్ల్లో పెట్టుకోవటానికి, గార్డెన్లో పెట్టుకోవటానికి పనికొస్తాయి. సో ఇవి జతలు జతలుగా అన్నా సెట్ లాగా అన్నా ఇస్తా అన్నారు, సింగిల్గా ఇవ్వనన్నారు. ఇంకా ఇవన్నీ ఆ, బుద్ధుడి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు, ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఇక్కడ లాఫింగ్ బుద్ధ చూసారా, అది కూడా పెద్దది బాగుంది. ఇళ్ళల్లో ఆఫీసులలో పెట్టుకోవటానికి. వినాయకులు అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. రకరకాల వినాయకుళ్ళు, ఆ, రకరకాల బుద్ధుడి స్టాచ్యూస్ ఉన్నాయి. కాకపోతే చాలా పెద్దవి లేవండి ఇక్కడ బుద్ధుడివి. వినాయకుడివి అవి ఉన్నాయి కానీ బుద్ధుడిది అయితే చాలా పెద్దవి లేవు. ఈ ఫ్లవర్ పాట్స్ అంటే మనం ప్లాస్టిక్ ఫ్లవర్స్ అవి పెట్టుకోవడానికి అవి ఉన్నాయి. ఇవి తులసి కోటలన్నీ రెంట్ హౌస్ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటాయి. పింగాణివి చిన్నగా ఉన్నాయి కొంచెం. ఇంకా ఇక్కడ కార్నర్స్కి పెట్టుకునే బొమ్మలు, షెల్ఫుల్లో పెట్టుకునే బొమ్మలు, ఇంకా ల్యాంప్స్. ఇవి చూసారా పెద్దవి కుండలు, కార్నర్స్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. గార్డెన్లో కూడా చాలా బాగా లుక్ ఇస్తుంది, కానీ చాలా రేటు ఉన్నాయి అవి. బుద్ధుడి బొమ్మలు చూసారా, నేను చెప్పాను కదా. ఈ బుద్ధుడి బొమ్మ చూడండి, మీకు అర్థమవుతుంది. ఫీచర్స్ ఒక కన్ను ఒకలాగా, ఒక కన్ను ఒకలాగా, అసలు అంటే స్మైలీగా అట్లా లేదు. దీనికేమో ఇది బుద్ధుడు చిన్నగా అయిపోయాడు.
ఇక్కడ విష్ణుమూర్తి బొమ్మ చూసారా, చాలా చాలా బాగుంది. ఎంత బాగుందో కానీ ఇలాంటివి మనం గార్డెన్లో పెట్టుకోలేం కదా, సో పూజలు అందుకునే విగ్రహాలు కాబట్టి. సో నాకైతే చాలా చాలా బాగా అనిపించింది కానీ తీసుకోలేదు. ఇంకా కొన్ని ట్రైబల్ ఆర్ట్ మాస్కులు ఉన్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. కానీ ఇంకా నేను మొత్తం గార్డెన్ సెట్ అయ్యాక తీసుకుందాంలే అని తీసుకోలేదు. అన్నీ పెట్టుకున్నాక ఒక్కసారి చూసుకొని ఏమేం కావాలో మళ్ళీ ఒకసారి షాపింగ్కి వెళ్ళొచ్చని. సాయిబాబా విగ్రహం ఉంది. ఇంకా బుద్ధుల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర మనకి దివాళీకి మనం బొమ్మల కొలువు పెట్టుకుంటాం కదా, సో అట్లా చిన్న చిన్న బొమ్మలు, ఈ అమ్మాయిల బొమ్మలు ఇలాంటివి చాలా ఉన్నాయి వెరైటీస్. మనకి గొల్ల బామలు ఇట్లా చాలా ఉన్నాయి. బొమ్మల కొలుపుకైతే ఇట్లాంటి షాపింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు అక్కడ దూరంగా కనిపిస్తుంది చూసారా ఫౌంటైన్, దగ్గరికి పోలేకపోయానండి, మొత్తం బొమ్మలు ఉన్నాయి. చాలా బాగుంది అదైతే, పెద్దగానే ఉంది, ఇక్కడ నుంచి చిన్నగా కనిపిస్తుంది కానీ బాగానే ఉంది, ఫీట్ ఉన్నారా అట్లా ఉంది, బాగుంది అది. ఇంకా బుద్ధుడి విగ్రహం ఇక్కడ మర్చిపోయాను నేను. ఇంకా బుద్ధుడి విగ్రహంతో పాటు ఇంకా స్టాండు ఉరులి తీసుకున్నాను. ఉరులి అంటే కింద గిన్నెలాగా ఉంది చూసారా, అయితే మామూలుగా ఇత్తడి గిన్నెని పువ్వులు అవి నీళ్ళల్లో పువ్వులు వేసుకునే గిన్నెలు ఉరులి అంటారనమాట. సో ఇప్పుడు మట్టివి అదొకటి తీసుకున్నాను స్టాండ్, అది దాంట్లో నీళ్లు వేసి ఫ్లవర్స్, మనకి ఎట్లాగో గార్డెన్లో ఫ్రెష్ ఫ్లవర్స్ ఉంటాయి కదా రోజు, సో అవి దాంట్లో వేసుకోవచ్చు, బాగుంటుంది. దానికి ఏంటి అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుంది అని చెప్తారనమాట ఉరులి వాడుకోవటం వల్ల. అందుకంటే పెద్ద పెద్ద ఆఫీసులలో పెద్ద పెద్ద అంటే కొంచెం మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, తప్పకుండా అది పెట్టుకుంటారు. మనకు కూడా చెప్తారు కదా, ఈశాన్యం వైపు మూలలో ఒక ఒక చిన్న చెంబు పెట్టుకొని దాంట్లో ఫ్లవర్ వేసుకోండి అని, సో అలాంటిదే అనమాట. ఇదేమో ఫ్లవర్ పాట్ పెట్టుకోవచ్చు లోపల. ఈ బొమ్మ కూడా కొనుక్కున్నానండి, ఈ సింగిల్ది. ఇది దీపాల కోసం, ఇంకా దీపావళి అయిపోయింది అని ఇంకా తీసుకోలేదు కానీ బాగుంది, నచ్చింది. ఇంకా స్టాండ్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర, స్టాండ్స్ అండ్ ఉరులీస్, ఇంకా తాబేలు బొమ్మతో రకరకాలుగా ఉన్నాయి. ఇంకా పేర్లు చెప్పడానికి లేదు, డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. చాలా షాపులు చూసాం, అసలు ఎండకైతే అలసిపోయాం. చలికి చలి వస్తుంది, మళ్ళీ ఎండాకాలం ఎండాకాలం లాగే అనిపిస్తుంది. ఆఫ్టర్నూన్ ఏమో, ఈవినింగ్ వచ్చేసరికి చలి ఎక్కువైపోతుంది. సో చాలా అంటే చాలా వెరైటీ బొమ్మలు ఉన్నాయండి, అన్నీ తెచ్చుకోవాలనిపించింది కానీ అంటే తొందరపడి కొనేస్తే మళ్ళీ మనం ఎక్కడ సెట్ చేసుకోవాలో అర్థం కాదు కదా. సో గార్డెన్ మొత్తం సెట్ అయ్యాక ఎక్కడ ఏం కావాలి చూసుకొని మళ్ళీ ఒక్కసారి రాసుకొని పెట్టుకొని షాపింగ్ చేసుకుంటే ఇంకా అప్పుడు మన వర్క్ అంతా ఫుల్ఫిల్ అవుతుంది, గార్డెన్ కూడా లుక్ మంచిగా ఉంటుందని చెప్పి ఏది పడితే అది కొనలేదండి.
ఈ బుద్ధుడిదే అండి నేను నేను కొన్నది ఈ బుద్ధుడి బొమ్మ. ఇంకా స్టాండ్ నేను ఇంకా చూపించలేకపోయాను, అప్పటికి తీసుకోలేదు, అంటే ఫైనల్ చేయలేదు. ఈ బొమ్మ కొన్నాను, స్టాండ్, ఉరులి, ఈ బొమ్మను, బుద్ధుడి స్టాచ్యూ తీసుకున్నా. ఇది కొంచెం పర్లేదండి, ఉన్న నేను ఎతికిన అన్నిట్లో కొంచెం పర్వాలేదని చెప్పొచ్చు. దీన్ని బెస్ట్ అని చెప్పలేం కానీ గుడ్, బాగానే ఉంది. అయితే రేట్లు అయితే పర్వాలేదండి, రీజన్ కాకపోతే ఏంటంటే బార్గెనింగ్ చేయాలండోయ్. బార్గెనింగ్ చేయకపోతే ఇంకా బిస్కెట్ అయిపోతుంది మన పని. చాలా డబల్ కాస్ట్ చెప్తారు కంపల్సరీగా. సగానికి రాకపోయినా ఒక సిక్స్టీ పర్సెంట్కి అయితే వస్తారు వాళ్ళు. సో చూసుకొని బేరం చేసుకోవాలి. సరే ఒకవేళ ఇంకేముందిలే రోడ్ సైడ్ అమ్మే వాళ్ళే కదా అని ఇంకో పది అటో ఇటో కానీ కొనుక్కోవచ్చు, పర్వాలేదు. కొంచెం అయితే బార్గెన్ చేయాల్సి ఉంటుంది. చాలా కొంచెం మట్టి విగ్రహాలకు కూడా మనం వేలు పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. సో అట్లా బార్గెన్ చేసుకోండి. చాలా ఉన్నాయి షాప్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంతకుముందు చాలా ఉండేవి మెట్రో పెట్టక ముందు. మెట్రో పెట్టాక కొంచెం తగ్గిపోయినట్టున్నాయి. పెద్ద పెద్ద షాపులు ఉండేవి ఇంతకుముందు అయితే. చూసారా, ఇది కొన్నాను, ఇప్పుడు వచ్చింది ఇది. ఈ ఉరులిను కింద స్టాండ్, ఈ రెండు తీసుకున్నాను అనమాట, ఆ విగ్రహంతో పాటు ఆ బొమ్మతో పాటు. సో నా షాపింగ్ ఇదండి. Thank you so much for watching. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్, గార్డెన్ వీడియోస్ పెడతాను. ఇంకా ఇప్పుడు గార్డెన్ ప్రిపేర్ అయింది, బోల్డ్ అని అప్డేట్స్ ఉన్నాయి. So thank you so much అండి. బాయ్.